ఇతపూర్వం ఈ నారాయణ కవచాన్ని కౌశికుడనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉపదేశం పొందాడు. ఉపదేశం పొంది ఆయన ఒక ఎడారిలో తిరుగుతున్నాడు. ఆ ఎడారిలో తిరుగుతుండగా అక్కడే ప్రాణములను విడిచిపెట్టేశాడు. ఎలా? ఆ నారాయణ కవచాన్నే ఉపదేశం తీసుకుని తద్ధ్యానము చేస్తూ ప్రాణములను విడిచిపెట్టాడు. విడిచిపెడితే ఆ నారాయణ కవచము యొక్క తేజస్సు ఏమైపోయింది అంటే ఆయన అస్థికలని పట్టేసింది. ఆయన అస్థిపంజరం ఆ ఎడారిలో ఇసుకలో పడిపోయి ఉండిపోయింది. ఉండిపోతే చిత్రరథుడు అనబడేటటువంటి గంధర్వుడు ఆకాశ మార్గంలో భార్యలతో కలిసి విమానంలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఎడారిలో పడిపోయి ఉన్నటువంటి ఈ అస్థిపంజరాన్ని విమానం దగ్గరకు వచ్చింది. దగ్గరకు రాగానే అది దాటడం మానేసి ఆ విమానం కింద పడిపోయింది. కింద పడిపోతే అందులోంచి గంధర్వుడు భార్యలతో బయటపడిపోయాడు. బయటపడిపోయి ఇదేమిటి అకస్మాత్తుగా విమానం భూమి మీద పడిపోయింది ఏమిటని తెల్లబోయాడు. ఈ సమయంలో ఒక మహానుభావుడు వాలఖిల్యుడనేటటువంటి మహర్షి అక్కడికి వచ్చి, నీ విమానం పడిపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నారాయణ కవచాన్ని ఉపదేశం తీసుకుని నారాయణ కవచాన్ని సశాస్త్రీయంగా ఉపాసన చేసినటువంటి ఒక మహాపురుషుడు కౌశికుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఇక్కడ ధ్యానంలో శరీరం వదిలిపెట్టాడు. ఆ కవచ ప్రభావము అస్థికలకి ఉండిపోయింది. ఆ అస్థికల మించి ఎవ్వరూ దాటి వెళ్ళలేరు, విమానంలోంచి కూడా వెళ్ళలేరు. కాబట్టి నువ్వు ఆ అస్థికలని తీసి మూట కట్టి దగ్గరలో ప్రవహిస్తున్న సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆ తదనంతరం నువ్వు స్నానం చేసి ఆచమనం చేసి మళ్ళీ వచ్చి విమానం ఎక్కితే నీ విమానం కదులుతుందన్నారు. అంటే అప్పుడు ఆ చిత్రరథుడు అక్కడ ఉన్నటువంటి ఎముకలన్నింటినీ ఏరి మూట కట్టి తాను తీసుకుని వెళ్ళి సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి స్నానం చేసి ఆచమనం చేసి వచ్చి రథం ఎక్కాడు. రథం అప్పుడు దాటి వెళ్ళింది. ఈ నారాయణ కవచానికి ఉన్న శక్తి అంత గొప్పదయా, నీకు ఉపదేశం చేస్తున్నాను, స్వీకరించు అని ఆ నారాయణ కవచాన్ని ఉపదేశం చేశారు.
కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి ఎవరెళ్ళినా విష్ణు సహస్రం చదువుకోండి అంటుండేవారు ఆయన. ఆఖరికి ఓ రోజున ఒక అంతేవాసి అడిగాడు, ఏడు మీ దగ్గరికి ఎవరొచ్చినా విష్ణు సహస్రం చదవమంటారు ఏమిటని అడిగారు. దాన్ని మించిన ఔషధం ఏముంది? ఎవరు ఎప్పుడు ఏ కాలమునందైనా విష్ణు సహస్రం చదువుకోవచ్చు, అది రక్షించి తీరుతుంది అనేవారు ఆయన.
ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారు నిద్ర లేవకపోతే మనం దెప్పి పొడుస్తాం, ఏం మరిచిపోయావా? యోషా గణీనవరదగ్ని విమధ్యమాని ఘోషాలయేషు దదిమంథన తీవ్ర ఘోషాః రోషాత్ కలిం విదధతే కకుభశ్చ కుంభాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. స్వామి, ఆ రోజున నువ్వు కృష్ణ పరమాత్మగా వెళ్ళినప్పుడు పెరుగులో కవ్వం దిగేది కాదు, అంత గట్టిగా తోడుకునేది. ఆ కవ్వం తిప్పుతుంటే ఈ కవ్వానికి కుండకి దెబ్బలాటొచ్చిందా అన్నట్టుగా పెరుగు చర్ చస్ చర్ చస్ అంటుండేది. ఆ చప్పుడు వినపట్టల్లా లే అంటారు. అనేటప్పటికి ముందు వకుళమాత నవ్వుకుంటుంది, యశోద కదా ఆవిడ.
నేను తరచూ చెప్తుంటాను, మా చిన్నతనంలో నిద్ర లేచేటప్పటికీ మమ్మల్ని 4 గంటలకు లేపి ఒరే మొహం కడుక్కుని చదువుకోండి అనేవారు. నిజంగా చదువుకుందామని కూర్చుంటే అప్పుడప్పుడు మా అమ్మమ్మ గారు వాళ్ళు వస్తుండేవారు, వీధిలో కూర్చుని చదువుకోండి అనేవారు. ఎందుకంటే మా బలహీనత కనిపెట్టేశారు వాళ్ళు. పెరట్లో ఒక లైట్ సరిపోతుంది కదా అని, ఒరే మీరు వంటింట్లో కూర్చుని చదువుకోండి, మేమేమో అక్కడ ఏదో స్నానాలు చేస్తామంటే వీళ్ళు మామూలుగా స్నానం చేసేవారు కాదు. స్నానం చేస్తూ అందమైన పాటలు పాడేవారు స్వామికి. ఒంటి చర్మము తీసి చెప్పులు కొట్టిన కక్కయ్య వచ్చేను మేలుకో మేలుకో జగదీశ మేలుకో పరమేశ మేలుకు నీ మమ్మింక ఏలుకో అని ఇలాంటివి పాడుతుంటే మా మనస్సు దాని మీదకి వెళ్ళిపోయేది. అబ్బాయి ఎంత బాగుందో ఆ సుప్రభాతం ఏమిటో, ఒంటి చర్మము తీసి చెప్పులు కొట్టిన అని ఇక్కడ హుమయూన్ చక్రవర్తికి అక్బర్ జన్మించను అంటుండేవాళ్ళం. కానీ ఒంటి చర్మము తీసి చెప్పులు కొట్టిన దాని మీదకి వెళ్ళిపోతుండేది ధ్యాస. వీళ్ళు కనిపెట్టేసి కొన్నాళ్ళకి వీధిలో కూర్చో అన్నారు. అలా అయిపోయిన తర్వాత వదిలిపెట్టేవారా? ఇది అయిపోయేది అంతే సుప్రభాతం. మానసికంగా వెళ్ళిపోయేవారు ఎక్కడికో వెళ్ళిపోయే. శ్రీరంజంబుగ శ్రీగిరి యాత్రకు కూరిమిసతితో కూడినడచితిని పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి అన్నీ దాటితే కంటిని శ్రీగిరి కన్నుల నిండా వింటిని మహిమలు వీనుల నిండా ఆ మహిమలు నేనేమని చెప్పదు దారుని లోపల దౌతాచలమది మేరుని కంటెను మిక్కుటమైనది బ్రహ్మ నిర్మల బహిశృంగంబులు వాటమైన పూదోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగంబులు తప్పిపోక పాతాళ గంగలో తెప్పున తేలుచు తీర్థంబాడుచు చలగుచుమడి వస్త్రంబులు కట్టితి పొలుపుగ నుదుట విభూతి ధరించితి పిళ్ళారయ్యకు ప్రియముగ మ్రొక్కితి ద్వారపాలకుల దర్శనమాయను ద్వారమందురతనాల గద్దెపై చూచితి నెవ్వరు చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చలలింగం ఆదితేజమగు ఐక్యలింగం పురాణ ప్రథమగు పవిత్రలింగం లింగము కనుగొని లింగదేహినై వెళ్ళిపోయాము శ్రీశైలం మహాశివరాత్రి నాడు. అలా మానసికంగా శ్రీశైలం వెళ్ళిపోయేవారు. రాత్రి అయ్యేటప్పటికి మళ్ళీ పడుకుంటూ లాలి లలితాంబ లాలి మా ఇంట వెలయుమా పద్మపాణి హరిసాటి నీలవేణి భక్తులా పాలిటిది కల్పవల్లి అని అది చెప్పడం కూడా చిట్ట చివరికి వచ్చేసేటప్పటికి ఎంత అందంగా చెప్పేవారంటే, చాగంటి వారింట బాలకోమార్తెవై బంగారు పువ్వులా పూజ చేతు అని మా అమ్మమ్మ గారు పాడుతున్నారు అనుకోండి. ఇవటూరి వారింట అంటే మేము చిన్నప్పుడు తెలియక అమ్మమ్మ అమ్మమ్మ ఇవటూరు అంటే ఏంటి, చాగంట అనాలి మా ఇంట్లో అనేవాడిని. అంటే ఒరే మీ ఇంట్లో మీరు చాగంట అనుకోండి, మేము ఇవటూరు అంటాం అనేది మా అమ్మమ్మ. అందుకని ఎవరికి వాళ్ళు పెట్టుకుని మళ్ళీ ఆ అమ్మవారికి లాలి పాడుతుంటే ఆ లాలి వినాలని ఎంత ఉత్సాహంగా ఉండేదో, అలా వాళ్ళు పాడుతుంటే ఎంత అందంగా ఉండేవో నిజంగా ఆ మానస పూజలు, ఆ కీర్తనలు, ఆ దర్శనాలు. సరే ఈ మాట ఎప్పుడైనా భగవంతుడు శివమహాపురాణం చెప్పించినప్పుడు అలాంటి వాటిలోకి వెళదాం. అందుకని ఎన్ని కోర్కెలో.
మనం వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతంలో చెప్తామే, ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియచ్చరితి హేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్యవైదిక శిఖామణయ ప్రహృష్ణాః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం అంటాం. ఏలాలవంగ ఘనసార సుగంధి తీర్థం. స్వామి నువ్వు తాగుతావని అర్చక శిఖామణులు స్నానం చేసి ఊపిరి తగలకుండా బట్ట కట్టుకుని యాలుకల యొక్క గుండ కలిపినటువంటి నీటిని మంచి తీర్థం తయారు చేసి అక్కడ పెట్టారు. దివ్యం వియచ్చరితి హేమ ఘటేషు పూర్ణం, బంగారు పాత్రలతో అక్కడ పెట్టారు. ఈశ్వర నిద్రలేచి ఆ పానీయమును సేవించు అంటారు. చలమున బుద్ధిమంతులకు సాధులు నా హృదయంబులీల దొంగిలి కొని పోవుచుందుర కిల్బిష భక్తి లతాచయంబులన్ నిలువగబట్టి కట్టుదురునే నిరుపుతో మదకుంభికైవడిన్ వలలకు చిక్కి భక్తజన వత్సలతం చనుచుందు తాపసా. ఈ పద్యాలు విని తీరాలి అంబరీషోపాఖ్యానంలో. ఈయన అడగనివన్నీ ఈయన చెప్తున్నాడు. నాకు బలహీనత ఉందయ్యా, ఏనుగుని తీగలన్నీ పీకి తాడు చేసి పెద్ద ఏనుగుని కట్టేసినట్టు నన్ను ఇలా నిలువునా నిలబెట్టేసి తాళ్లతో కట్టి లక్ష్మీదేవి ఉందని కూడా చూడకుండా నన్ను ఎత్తుకుపోగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా మహాభక్తులు, వాళ్ళు నన్నే తలుచుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళు నన్ను తాళ్లతో కట్టేసిన వాళ్ళు అంటే ఇప్పుడు నా చేతులు కట్టేశాడయ్యా, నేనేం చేయలేనని చెప్పడం. అందుకని ఏనుగుని కట్టినట్టు కట్టేస్తారు, వాళ్ళు నన్ను ఎత్తుకుపోయి వాళ్ళ గుండెల్లో పెట్టేసుకుంటారు. అలా పట్టుకెళ్ళిపోయిన వాళ్ళల్లో అంబరీషుడు ఒకడు. నాకు మేలు కోరు నా భక్తుడగువాడు భక్తజనులకే న పరమగతియు, భక్తుడెందు చనిన భరతెంతు వెన వెంట గోవు వెంట తగులు కోడెభంగి. ఇప్పుడు చెప్తున్నాడు, పరమభక్తుడై అన్నిటి మధ్యలో ఉన్న నా పాదములే పట్టుకున్నవాడున్నాడే, ఎప్పుడు నేనే కావాలి నేనే కావాలి నేనే కావాలని తాపత్రయపడేవాడి వెంట రక్షించుకోవడానికి నేను ఎలా ఉంటానో తెలుసా? కోడెదూడ తెలియక ఏ ఏట్లో మూతి పెడుతుందో అని వెనక ఆవు పరిగెత్తినట్టు నేను పరిగెడుతుంటాను రక్షించుకుంటూ. అంటే నీ వెనక పరిగెత్తుకొస్తున్నది నా రక్షణ రూపమైన సుదర్శనం అంబరీషుణ్ణి రక్షిస్తోంది. కాబట్టి నేను కోడెదూడ వెనక ఆవులా పరిగెడతాను. తనువు మనువు విడిచి తనయుల చుట్టాల ఆలి విడిచి సంపదాల విడిచి నన్నే కాని అన్యమెన్నడు ఎరుగని వారి విడువనెట్టి వారినైనా. వాడు బ్రాహ్మణుడా, వాడు తపస్సు చేశాడా, వాడు రాజా, వాడు కేవలం వ్రతం చేశాడా, వీడు తపస్సు ఎక్కువ చేశాడా, ఇవన్నీ నేను చూడను. వాడు ఎన్ని చేసిన వాడైనా నాకు అనవసరం. వీడికి భక్తి ఎక్కువ, వీడు పరమభక్తితో ఉన్నవాడు కాబట్టి నేను వాడికి వశుడనైపోయి ఉన్నవాడను, నాకు తారతమ్యాలు తెలియవు.
నేను వాడేం చేశాడు వీడేం చేశాడు ఇవన్నీ నేను చూడను, నేను భక్తికి లొంగిపోయే స్వభావం ఉన్నవాణ్ణి. అందుకని ఇప్పుడు నా యందు అపారమైన భక్తితో ఎవడుండి భార్యతో ఉన్నా భార్యని పట్టించుకోలేదో, అంతఃపురంలో ఉండి అంతఃపురాన్ని పట్టించుకోలేదో, రాజ్యమునందుండి రాజ్యముతో మమేకము కాలేదో, బిడ్డలతో ఉండి బిడ్డలతో మమేకము కాలేదో, అన్నిటితో ఉంటూ అన్నిటినీ విడిచి నన్ను పట్టుకున్నాడో అటువంటి వాణ్ణి నేను పట్టుకుంటాను. కాబట్టి నాకు అదో లక్షణమయ్యా అన్నాడు. అంటే ఏమిటి అర్థం? నేను అంబరీషుణ్ణి పట్టుకుని ఉన్నాననేనా దాని అర్థం అని అన్నాడు. ప్రకటంగా చెప్పడం అది విచిత్రం. చెప్పి.